Love.
Good morning. మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు.
ఏంటి ఆనంద్ సార్, ఇవాళ ఏ సినిమాకి బుక్ చేస్తున్నారు? నేను లోపలికి పోతాను, మీరు సినిమాకి పోండి.
ఆవిడ పేరు Jessica. Let's give her a welcome applause. Come.
P fifteen అయితే హ్యాపీగా మధ్యలో కూర్చొని చూడొచ్చు.
Good morning everybody. ఈ స్కూల్లో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. I'm from Cambridge.
మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. జెసికా, ఆ, మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది.
Why madam? ఇక్కడ సోషల్ టీచర్ లేరా?
ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అతను ఒక వేస్ట్ ఫెలో. స్కూల్ ఎగ్గొట్టేసి సినిమాలకు వెళ్తాడు.
తప్పు సార్.
ఆ, మూర్తి, జెసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు.
మేడం. సరే మేడం.
మూర్తి ఎందుకు మేడం, నేను తీసుకెళ్ళి చూపిస్తా. Madam please this way.
చూసారా సార్ ఈడు ఎక్స్ట్రాలు?
Hi, I Anand, social science teacher.
Yeah, తెలుసు.
మీది ఫ్రాన్సే కదా?
కాదు, అయితే ఏంటి?
లేదు, మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్గా ఉంది. యాక్చువల్లీ మీరు మాట్లాడడం వల్లే తెలుగుకి వెలుగొచ్చిందండి.
What do you want?
Me mobile number ఇవ్వగలరా?
Mobile number? How can you ask? Are you taking advantage of me because I'm a foreigner? కొంచెం కూడా సెన్స్ లేదా? నువ్వెలా టీచర్ అయ్యావ్? యూస్లెస్.
సెన్స్ లేదా? హలో, ఎంత మాట అనేసింది. మన టైం బాగుండి ఎవ్వరు చూడలేదు.
Are you sure you want to sell your father's land?
Mum, you know my situation. You know my London restaurant's in debt.
You already sold everything we had. Let's keep this land. It's our only connection to India.
Even if we live here for another fifty years, we'll still be foreigners to them.
Hi, Dad.
Where have you been, darling?
I was at school. I've joined as a teacher.
Teacher?
Yes.
Here?
Hmm.
We're all moving back to England once this land has been sold. Do you really want to live with those incorrigible Indians? Are you out of your mind? I can't believe this.
It's okay, baby.
ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావా నువ్వు? బుక్స్లో కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు. అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్? నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడుందో తెలుసా? నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ని నా స్టూడెంట్ లైఫ్లో కూడా చూడలేదు.
మేడం, మనం తర్వాత డిస్కస్ చేద్దాం మేడం.
నేను డిస్కస్ చేయట్లా, తిడుతున్నాను.
అనవసరంగా కెలికినట్టున్నాను.
జెసికా వచ్చి మూడు రోజులైంది. తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయాలి. చేసావా? లేదు. అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు, అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు, అంతే కదా? Give me an answer.
Dinosaur principal Dalhousie మనోరాల్.
Good morning sir.
ఆవిడెప్పుడూ అంతే, don't mind, answer me answer me అంటారు. ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు. ఈగోయిస్ట్. నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను. ఎవరెవరికి ఆన్సర్ తెలీదో వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను. కనీసం అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా. అందుకే పిలిచి.
Sorry, I misunderstood you when you asked for my phone number.
It's okay, no problem.
Kid.
అవునండి, మీదే area?
French Colony.
French colony మా ఇంటి పక్కనే. సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా please don't hesitate, ask me.
మన ఏరియాలో మంచి వెజిటేబుల్ షాప్ ఉందా?
ఉంది. మీ లండన్లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయా?
Of course.
Hello Ganapathi.
French ఫ్రెండా?
ఏ బ్రిటిష్ రా.
ఓహో,
తనకేం కావాలో చూడు.
ఏం కావాలమ్మా?
ఒక కిలో టొమాటో.
టొమాటో.
ఒక కట్ట తోటకూర.
తోటకూర అందుకోమా. తోటకూర.
ఆ వెజిటబుల్ నేమ్ నాకు తెలుగులో తెలీదు.
అయితే అది ఇంగ్లీష్లోనే అడగండి, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన మా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడారని నాకు నచ్చారు, అందుకే ఆయన్ని చేసుకున్నా.
Give me bottle gourd.
ఏంటి?
Bottle gourd.
Cricket gourd తెలుసు, బాటిల్ గార్డు అదే కన్నా బాటిల్ గార్డు. ఏమై ఉంటది?
బాటిల్ గార్డే కావాలి. క్యారెట్, బీరకాయ ఇవేమొద్దా?
వద్దు.
బాటిల్ గార్డ్ ఒకటే.
ఎస్.
పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా. ఇక్కడున్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్.
ఏంట్రా నీ సోది?
టొమాటాలు అడిగారు ఇచ్చాను, తోటకూర అడిగారు ఇచ్చాను.
సేమ్ అలాగే బాటిల్ గార్డు ఇస్తావు, తీసుకుంటుంది.
ఇస్తాను, కంగారు ఎందుకు?
తెలియకపోతే తెలియదని చెప్పరా?
ఎవరు?
ఏమండి, మీకు నిజంగానే బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలీదా?
లేదు బుజ్జి, అదేంటో నాకు తెలుసు. రై, ఈ రోజు శుక్రవారం, నేను వ్రతం, బాటిల్ గార్డ్ ముట్టుకోవద్దు.
అయితే ఓ పని చేయి, అది ఎక్కడుందో చెప్పు, అక్కే గారు తీసిస్తారు.
అలాగే.
తన కోసమే వ్రతం చేస్తున్నా, తన ఎలా ముట్టుకుంటుంది? పోనీ నువ్వు ఇవ్వు, నీకు తెలీదా?
బాటిల్ గార్డ్ వల్ల నాకు చాలా బ్యాడ్ మెమరీస్ ఉన్నాయిరా. మా బామ్మ తినే చనిపోయింది.
It's fine, మీకు తెలియదంటే నేనే తీసుకుంటాను.
లేదు, నాకు తెలుసు.
తెలుసు.
వాడికి తెలీదు, నాకు తెలుసు.
లేలే, నాకు తెలుసు.
అండి, వాడికే తెలీదు, నాకు తెలుసుగా.
ఓహో, గూగుల్లో సెర్చ్ చేస్తున్నావు. చెయ్యి చెయ్యి.
గూగుల్ రే, రే, నా దాంట్లో అసలు డేటా లేదు. నేనేదో మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే.
అదేంటబ్బా, డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్? నాకు చెప్పు, నేనే వేసుకుంటా.
నార్మల్ మెసేజ్ రా.
Normal.
Good evening sir. Hello ma'am.
Mahesh correct టైంకి వచ్చారా? రే వెళ్ళి బాటిల్ గార్డ్ తీసుకురారా.
ఏంటి సార్?
బాటిల్ గార్డ్ రా చంటబ్బాయ్, వెళ్ళి తీసుకురా.
అయ్యో సార్, మీరుండగా నేనెలా తెస్తాను? మీరే కదా సార్ నాకు అన్నీ నేర్పింది, నిజాయితీ, ప్రేమ, చదువు. కావాలంటే బుడన వేలు అడగండి సార్, ఇచ్చేస్తాను. క- క- కానీ ఆ బాటిల్ గడు మాత్రం అడగదు సార్. ఆ బాటిల్ గడు మాత్రం అడగదు సార్.
ఓరి దేశాలు.
బాడీ నమ్మకుండా బట్టలు కడితేనే చనిపోయింది.
It's okay, I'll take it.
No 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 wait wait wait, I talk to him, I try him. Gana, bottle gourd ఇచ్చేరా.
వ్రతరా.
ఊరుకోండి, వ్రతం పోతే పోనివ్వండి, ఆ బాటిల్ గడ్డ ఏదో తీసిచ్చేయండి.
నాకు బాటిల్ కడిగంటే వ్రతం ముఖ్యమా?
అన్నా, ఓ సొరకాయ ఇవ్వు.
కోడత.
రే.
ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సొరకాయ ఇవ్వు అంటున్నావు.
ఏం జరిగితే నాకేంటి, నాకు సొరకాయ కావాలి. అన్నా, ఓ సొరకాయ ఇవ్వు.
రే, ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు. రే ఆడు కదరా.
రే, నేను అయితే నేను?
మేవురా. నీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలుసా?
అది తెలుసుకొని ఏం చేయాలి నేను? నాకు సొరకాయే కావాలి అన్నా. సొరకాయ ఇవ్వన్నా.
ఇవ్వద్దు గణా. ఇవ్వద్దు గణా.
ఇవ్వన్నా.
రేయ్, మర్యాదగా బాటిల్ గార్డ్ తీసుకెళ్ళు.
అన్నా, ఎవడన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు?
పిచ్చి తమ్ముడు, నీకు ఇవాళ ఎండు కెమెరా.
ఏరియాలో నేను పెద్ద తోపుని. ఎమ్మెల్యే డ్రైవర్ నా గర్ల్ఫ్రెండ్ బావ.
This is bottle gourd.
ఇదే నేను అడిగిన సొరకాయ.
బుజ్జి, ఇది బాటిల్ గార్డ్, ఇది బాటిల్ గార్డ్.
అవునరా, నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ, మాలాంటి ఎలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్. ఇది మీకు అర్థం అవ్వాలని ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా.
బుజ్జి, అదే బుజ్జి బాటిల్ గార్డ్.
అన్నా, అకౌంట్ లో రాసుకో అన్నా.
శ్రావణ శుక్రవారం.
మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా?
లేదు బుజ్జి, నాకు తెలుసు, నాకు తెలుసు బుజ్జి.
ఆడు అబద్ధం ఆడుతున్నాడమ్మా, ఆడికి ఇచ్చి గాడు తప్ప ఏ గాడు తెలియదు.
రేయ్, డబుల్ రా. హే.
యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు, వాడికి తెలుసా అని టెస్ట్ చేశా. వాడికి తెలియదు, పూర్ ఫెలో. వాడి వైఫ్ ముందు దొరికిపోయాడు. ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా. బాటిల్ గార్డ్ అంటే తెలియకుండా. నవ్వేసింది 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 నవ్వేసింది. ఎస్.